అయితే ఈరోజు మన ముదల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారికి బోసి గ్రామంలో ఉన్నటువంటి రజక సంఘం మిత్రులందరూ ఈరోజు అక్కడ కలవడం జరిగింది. అయితే ఎందుకు కలిసినాయా అని అనుకుంటున్నారా? అయితే ఇటీవలే మన ఐలమ్మ, తెలంగాణ తల్లి అయినటువంటి చాకలి ఐలమ్మ గారి యొక్క విగ్రహాన్ని కొంతమంది దుండగులు అక్కడ ధ్వంసం చేయడం జరిగింది కదా. అందుకు ఇప్పటికే పది రోజులు గడిచిపోయినా ఆ దుండగులను పట్టుకోలేకపోయిండ్రు. అదేవిధంగా వెంబడి అక్కడ విగ్రహాన్ని నిర్మిస్తామని చెప్పిండ్రు గవర్నమెంట్ తరఫున, ఇప్పటి వరకు నిర్మించలేదు. కాబట్టి వెంబడే ఆ విషయం పట్ల కలెక్టర్ మేడం గారితో మాట్లాడి అదేవిధంగా బోసి గ్రామంలో ఉన్నటువంటి మన రజాక సంఘం మిత్రులందరికీ న్యాయం చేయాలి, వెంబడి అక్కడ విగ్రహం కూర్చుండే విధంగా అక్కడ కృషి చేయాలని ఈరోజు మన ముదల్ నియోజకవర్గం ప పవార్ రామారావు పటేల్ గారికి అక్కడ కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన బోసి గ్రామ వీడీసీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రజక సంఘం నాయకులు, అదేవిధంగా ఆ సంఘము పెద్ద మనుషులు ఈ కార్యక్రమంలో పాల్గొని వెంబడి ఈ సమస్యకు పరిష్కారం చేసే విధంగా కృషి చేయాలనగానే రామారావు పటేల్ గారు ఖచ్చితంగా నేను గురువారం లేదా శుక్రవారం కలెక్టర్ మేడం గారితో మాట్లాడి మీకు న్యాయం చేసే విధంగా, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఆ దుండగులను వెంబడి పట్టుకునే విధంగా కృషి చేస్తానని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది.
ఈరోజు ఈరోజు బోసి గ్రామం నుంచి రజక్ సోదరులు రావడం జరిగింది. వారం రోజుల కింద చాకలి ఐలమ్మ స్టాచ్యూని కొందరు దుండగులు దౌర్జన్యం చేసిన జరిగింది. దానికి ఏఎస్పి గారితో మాట్లాడి ఎంక్వైరీ చేసి ఎవరు దోషి ఉన్నారు వారికి ఖచ్చితంగా పట్టుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ రోజు స్టాచ్యూ డ్యామేజ్ అయింది ఆ రోజు స్థానిక తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు వచ్చి మేము విగ్రహం కొనిస్తాము, కంచి విగ్రహం కొనిస్తామని చెప్పడం జరిగింది. దానికోసం మేము అందరము, నాతో పాటు మా రద్దక్ సోదరులు వచ్చే గురువారం లేకుంటే శుక్రవారం కలెక్టర్ మేడం దగ్గర పోయి మాకు కంచి విగ్రహం కొనియాలని డిమాండ్ చేస్తున్నాం. కొనియా సూరత్లో ఇక మా భాషతోని మేము వెళ్ళిపోతాం.